హలో అందరికీ, welcome to our channel and welcome back to another video. It's Tuesday morning, time around 11 AM. ఇవాల్టి రోజు 2017 November 18 మా లైఫ్లో ఒక సాడ్ అండ్ వరస్ట్ డే. ఎందుకు అంటే ఆ రోజు మేము మా నాన్నని కోల్పోయాం. ఈరోజు నాన్న చనిపోయిన రోజు నవంబర్ 18. నా లైఫ్లో ఎప్పుడూ అనుకోలేదు నాన్న ఇంత తొందరగా చనిపోతారని. ఒక మంచి వ్యక్తిని చాలా తొందరగా కోల్పోయాం మేము. ఇన్సైడ్ అండ్ అవుట్ సైడ్ చాలా అంటే చాలా చాలా మంచి వ్యక్తి. ఒక చీమకు కూడా ఎప్పుడూ హాని చేయలేదు. కానీ దేవుడు చాలా తొందరగా తీసుకొని వెళ్ళిపోయారు నాన్నని. 8 ఇయర్స్ అయిపోయింది నాన్న చనిపోయి, ఇది 9th year. నాన్న పేరు చెప్పి క్వార్టర్స్లో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచాను ఫుడ్ పెడదామని. పులిహోర, గారెలు, చికెన్ చేస్తున్నా. ఈ ఇయర్ అమ్మ వాళ్ళు కూడా ఏం చేయట్లేదు, నాన్నమ్మ చనిపోయింది కదా, సో ఇంకా వాళ్ళు ఏమీ చేయకూడదు. నేను కూడా నాన్న దగ్గర దీపం పెట్టడం లేట్ అయింది, ఎందుకంటే విక్కీకి ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయి, స్కూల్స్ అయితే హాలిడేస్. సో ఇంకా విక్కీ దగ్గరే ఉన్నాను ఆన్లైన్ క్లాస్ అయినంత వరకు కూడా. 10:30 10:40 అయిపోయింది అక్కడే. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు కూడా హెల్త్ బాగాలేదు, ఫుల్ జలుబు చేసింది, ఫీవర్ కూడా వచ్చింది. ఫీవర్ అయితే తగ్గింది మెడిసిన్ వేసుకున్నాక, జలుబు అస్సలు తగ్గలేదు, అందుకే నా వాయిస్ అలా ఉంది. సో నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి కొంచెం ఇవాళకి. నాన్న ఎలా అయితే ఉంటారో సేమ్ ప్రింట్ మా విక్కీ. నాన్న చనిపోయిన తర్వాత నాన్న పుట్టేశారు నాకు మళ్ళీనా. సో నాన్న ఎంత కేరింగ్గా చూసుకునేవారో నన్ను, సేమ్ ఇప్పుడు విక్కీ కూడా అంతే. నాకు ఎప్పుడైనా చిన్నది బాగోపోతే చాలు ఇంకా టైం టు టైం అడుగుతూనే ఉంటాడు అలా, మమ్మీ ట్యాబ్లెట్ వేసుకున్నావా, మమ్మీ హాట్ వాటర్ తాగేవా, మమ్మీ ఇది తీసుకో అది తీసుకో, ఇంకా చాలా కేరింగ్. ఇంకా నాన్న క్వాలిటీస్ అన్నీ కూడా విక్కీలో ఉన్నాయి. నాన్న చనిపోయిన తర్వాత నాకైతే ఒక మంచి హస్బెండ్ అండ్ ఒక మంచి కొడుకునైతే ఇచ్చారు నాన్న రూపంలో. సో నేను ఎప్పుడు కూడా దేవుడికి గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్గా ఉంటాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే నేను మొక్కని మొక్కులేదు, నాకు కొడుకు పుట్టాలి, ఎలా అయినా నాన్న రావాలి అని ఆ దేవుడికి ఎంత కోరుకున్నానంటే నిజంగా నా కోరిక దేవుడు విన్నట్టున్నాడు. యాజ్ it ఈజ్గా నాన్న రూపంలో మా విక్కీ అయితే వచ్చేసాడు. ఇక్కడ నాన్న ఫోటో చూడండి, నేను సేమ్ ప్రింట్ నాన్నలాగే ఉంటాను. నాన్నకి దీపం పెట్టి దండం పెట్టుకున్నా. ఇంకా క్వార్టర్స్ లోపల ఫ్యామిలీ క్లినిక్ ఉంది. ఈరోజు పెడియాట్రిషియన్ డాక్టర్ వస్తారని శ్రీ చెప్పారు, తీసుకొని వెళ్ళమన్నారు కిడ్స్ ఇద్దరిని కూడా. సో విక్కీ లక్కీని ఇద్దరిని తీసుకొని వెళ్తున్నాను. వాళ్ళిద్దరికీ 2-3 డేస్ నుంచి కోల్డ్ కఫ్ అస్సలు తగ్గలేదు, ఇంట్లో ఉన్న మెడిసినే వేస్తున్నాను. సో ఒక్కసారి చూపించమన్నారు, తీసుకొని వెళ్ళి. ఇది clinic second Tuesday and fourth Tuesday అయితే ఇక్కడికి డాక్టర్ వస్తారు.
సో ఇంకా కిడ్స్ ఇద్దరికి కూడా చూపించాను, మెడిసిన్ ఇచ్చారు. ఇంకా చాలా డేస్ అంటే ఒక 2-3 డేస్ నుంచి ఎండ రాలేదు, ఈరోజు ఎండ వస్తుంది. ఇంక ఇక్కడే ఉందామని ఫిక్స్ అయిపోయాను నేను ఒక 1 అవర్ వరకున. సో పార్క్లోనే ఉన్నాం 1 వరకు కూడా. ఉసిరి చెట్టు చూడండి గైస్, చాలా ఉసిరికాయలు ఉన్నాయి. ఇది ఒకటే కాదు, చాలా చెట్లు ఉన్నాయి ఉసిరి చెట్లు క్వార్టర్స్ లోపల. వెళ్తూ ఉంటే కింద చాలా పడి ఉన్నాయి. కానీ ఇవి ఏంటంటే కింద పడిపోతున్నాయి కదా, సో వాటికి దెబ్బలు తగులుతున్నాయి. ఇంటికి తీసుకువెళ్ళేసరికి అది ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్కే పాడైపోతున్నాయి. క్వార్టర్స్ చూడండి చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరూ లేరు బయట. ఎండ ఉన్నా కానీ చలి వేస్తుంది. సో సమ్మర్లో అయితే కింద వచ్చి కూర్చుండేవారు, ఇప్పుడు వింటర్ కదా ఎవరు బయటికి రావట్లేదు ఎక్కువగా. ఇక్కడ ఇంకో ఉసిరి చెట్టు ఉంది, వర్క్ చేసే వాళ్ళు కొడుతున్నారు ఇక్కడ. విక్కీ లక్కీ చూడండి ఎలా తీసుకుంటున్నారో. సో నాకు కూడా చాలా ఇచ్చారు ఉసిరికాయలు. ఇంకా చాలా టైం అయిపోయింది, లంచ్ చేయాలని ఇంటికి వచ్చేసాం. నేనైతే ఈరోజు మార్నింగ్ కూడా ఏం తినలేదు. సో ఇప్పుడు తొందరగా లంచ్ చేయాలి, ఆకలి కూడా వేస్తుంది నాకు. వాళ్ళు తీసుకోండి మేడం అని చెప్పి ఎన్ని ఉసిరికాయలు ఇచ్చారో చూడండి. ఉసిరికాయలతో రెసిపీస్ చేయాలి అనుకుంటున్నాను, అలానే అయిపోతుంది. సో ఇంక ఇవి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్. విక్కీకి బాడీ పైన ర్యాషెస్ వస్తున్నాయని చెప్పాను కదా, సో లోషన్ అండ్ సిరప్స్ అయితే ఇచ్చారు. లక్కీకి ఒక సిట్రజన్ అండ్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ నేను తీసుకొచ్చిన ఉసిరికాయలు ఇవి. మార్నింగ్ లక్కీ ఏం చేసిందంటే, ఈరోజు కొత్తది ఆయిల్ ప్యాకెట్ ఓపెన్ చేశాను. అది గారెలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ ప్యాకెట్లో వదిలేస్తే ఆయిల్ అంతా తీసుకొని వచ్చి చికెన్లో వేసేసింది. పులిహోర గారెలు వేసాక గ్యాస్ అయిపోయింది, ఇంకా చికెన్ కుక్ చేయలేదు. అంటే కొత్త సిలిండర్ ఉంది, అది పెడితే అది లాక్ అవ్వట్లేదు రెగ్యులేటర్. సో ఇంకా అలా వదిలేసాను, చాలా ట్రై చేసి ట్రై చేసి వదిలేసాను. ఇంకా పులిహోర గారెలు అవే పెట్టాను, చికెన్ కుక్ చేయలేదు. చికెన్ అలా వదిలేసాను అక్కడ పెట్టి. ఈ ఆయిల్ ప్యాకెట్ అంతా తీసుకొని వచ్చి ఆ చికెన్లో వేసేసింది. దీపం పెట్టడం లేట్ అయిపోతుంది కదా అని తర్వాత కుక్ చేద్దాం, కుక్ చేసిన తర్వాత మళ్ళీ పెడదాం చికెన్ కర్రీ అని చెప్పి వదిలేసాను, కానీ అవ్వలేదు. సో ఇంకా అలా అయింది ఈరోజు. ఇంకా నేనైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నాను. బాల్కనీలో కూర్చున్నా, ఎండ మంచిగా వస్తుందని చెప్పి బాల్కనీలో కూర్చొని తింటున్నా. సిలిండర్కి ఒక స్టోరీ ఉంది గైస్. యాక్చువల్ అది ఎప్పుడో అయిపోయింది అనుకున్నా నేను. దసరాకి దుర్గాదేవి పూజ చేస్తున్న రోజు గ్యాస్ ఆఫ్ అయిపోయింది. ఆ రోజే గ్యాస్ అయిపోయింది అనుకున్నాను. వెలిగిస్తే మళ్ళీ వెలిగింది, కానీ లైట్గా, చాలా లైట్గా ఆరెంజ్ లైట్ వచ్చేదన్నమాట. మనకి మంట ఎర్రగా వస్తే అయిపోయిందని కొంచెం హింట్ కదా. సో నేను అలా అప్పుడే గ్యాస్ అయిపోయింది అనుకున్నాను. సో ఆ గ్యాస్ అలా ఇప్పటి వరకు వచ్చింది గైస్. మళ్ళీ మధ్యలో ఒకసారి అలానే అయింది, గ్యాస్ ఆఫ్ అయిపోయింది, కానీ మళ్ళీ అది ఆన్ అయ్యి ఇప్పుడు వరకు వచ్చిందనమాట. అలా చూడండి, ఎప్పుడు సెప్టెంబర్ నుంచి ఇది నవంబర్. సో ఈ 1.5 మంత్ వచ్చింది ఆ గ్యాస్. నేనేమో మా హస్బెండ్కి గ్యాస్ అయిపోయింది, నువ్వు కొత్త సిలిండర్ పెట్టే అని చెప్పాను. సో కొత్త సిలిండర్ తీసుకొని వచ్చి కిచెన్లోనే పెట్టారు, కానీ ఈ గ్యాస్ ఏమో అయ్యేది కాదు. ఇంకా సిలిండర్ అక్కడే అలానే ఉంది. సో ఈ వేళగా అయింది ఆ సిలిండర్.
సో ఇంకా ఈ సిలిండర్తో 2 అవర్స్ అయితే కుస్తీలు పడ్డాను, కానీ నా వల్ల కాలేదు. నేను చాలాసేపు ట్రై చేశాను, ట్రై చేసి చేసి వదిలేసాను. ఇంకా మా ఆపోజిట్లో ఉన్న వాళ్ళని ఒక ఇద్దరు భయ్యాలను అయితే పిలిచాను. వాళ్ళు కూడా వచ్చి ట్రై చేశారు, కానీ అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్కి కాల్ చేస్తే అతను సరే ఆ సిలిండర్ని పక్కన పెట్టేసి నేను ఎవరినైనా మా ఫ్రెండ్స్ని ఎక్స్ట్రా సిలిండర్ ఉందో లేదో అడిగి కనుక్కొని నీకు కాల్ చేస్తానని చెప్పారు. మా బ్లాక్లోనే వేరే దీది ఇండక్షన్ తెచ్చిచ్చింది కుక్ చేసుకోమని. సో తన ఇండక్షన్ మీద అయితే నేను ఇప్పుడు కుక్ చేస్తున్నా. నా దగ్గర ఇండక్షన్ ఉండేది, కానీ ప్రెజెంట్ అయితే లేదు. సో తనైతే టైంకి తీసుకొని వచ్చి ఇచ్చింది.
ఆఫ్టర్నూన్ స్టవ్ మీద రసం పెట్టాను. ఆ రసం పెట్టినప్పుడే గ్యాస్ అయిపోయింది, ఒక 30 సెకండ్స్ కూడా లేదేమో. సో ఇంకా ఫస్ట్ అయితే ఇండక్షన్ మీద రసం పెట్టేశాను. నెక్స్ట్ రసం అయిపోయిన తర్వాత రైస్ పెట్టేశాను. రైస్ అయిపోయిన తర్వాత పాలు పెట్టాను. ఇంకా చికెన్ అయితే కుక్ చేయలేను, ఇంకా కొన్ని కబాబ్స్ ఉన్నాయి ఇన్స్టెంట్వి, అవి తీసి ఫ్రై చేసేస్తాను. అవి ఫ్రై చేసేసి హాట్ వాటర్ పెడితే ఇవాళకి అయిపోయినట్టే వంట. ఇంకా రేపు మార్నింగ్ చూద్దాం.
స్టవ్ మీద కన్నా ఇండక్షన్ మీద అయితే చాలా తొందరగా అయిపోయింది అనిపిస్తుంది నాకు కుకింగ్. చాలా తొందరగానే చేసేసాను, అన్నీ ఒక 20 మినిట్స్లో అయిపోయినాయి. ఈ ఇండక్షన్ కూడా బాగుంది, అన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఈ ఇండక్షన్కి. సో చాలా ఫాస్ట్గా అయిపోయింది నా కుకింగ్ అయితే. నాకు చాలా నచ్చింది ఈ ఇండక్షన్. నా దగ్గర ఇండక్షన్ బేస్ వెజల్స్ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ఇంక అంతే సంగతులు ఈ రోజుకి. అప్పటికి చాలా టైం అయిపోయింది. మా విక్కీ లక్కీ ఇద్దరు కూడా ఆకలేస్తుందని చాలా గోల చేశారు. సో ఇప్పుడైతే టైం 9:30 అవుతుంది. సో ఇండక్షన్ కూడా ఇంకా నాకు వర్క్ అయిపోయింది కదా, నీట్గా క్లీన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. రేపు మార్నింగ్ కావాల్సితే మళ్ళీ తీసుకుంటాను అడిగి. మా శ్రీ ఒక 15 డేస్ లేరు, కానీ ఎన్ని తలకాయ నొప్పులు అంటే అతను ఉంటే అన్ని కాళ్ళ దగ్గరికి తెచ్చి పెట్టేవారు. ఇప్పుడు అన్నీ నేను చేసుకుంటున్నాను, కానీ చాలా కష్టంగా అనిపిస్తుంది నిజంగా. నాకు రేపటికి గ్యాస్ దొరకకపోతే పిచ్చి వచ్చేస్తుంది ఫుల్గా. నాకు క్లోజ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు, కొంతమంది ట్రాన్స్ఫర్ అయిపోయారు. సో ఎలా ఇద్దరు కిడ్స్తో ఏం చేయాలి? శ్రీకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, సో ఎవరొకరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఇతన్ని ఎవరు హెల్ప్ అడిగినా నో చెప్పకుండా హెల్ప్ చేస్తారు. సో డెఫినెట్గా గ్యాస్ దొరుకుతుందని అనుకుంటున్నా. ఇంతటితో మనం వ్లాగ్ అయితే ఎండ్కి వచ్చేసింది. I hope ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి guys. Thank you for watching. Stay tune and stay connected with love.